YS sharmila కొడుకు రాజారెడ్డి ఎంగేజ్మెంట్ అట్టహాసంగా కన్నుల పండుగగా జరిగింది. హైదరాబాద్లోని గోల్కొండ రిసార్ట్ అట్లూరి ప్రియా రాజారెడ్డి ఎంగేజ్మెంట్కి వేదికగా మారింది. ఎంతోమంది పొలిటీషియన్స్ కూడా అటెండ్ అయ్యారు. షర్మిల తన అన్న జగన్కి కూడా ఇన్విటేషన్ ఇచ్చి మేనల్లుడి ఎంగేజ్మెంట్కి రావాలని కోరగా చెల్లెలి ఆహ్వానం మేరకు వైఎస్ జగన్ భార్య భారతితో కలిసి అటెండ్ అయ్యారు. చాలామంది జగన్ వస్తాడా లేదా అనుకున్నారు. కానీ జగన్ వచ్చినప్పటికీ వారి ఫ్యామిలీలోని ఫంక్షన్లా కాకుండా బయట వారి ఫంక్షన్స్కి వచ్చినట్లుగా అతిథిగా వచ్చి అలా వచ్చి ఇలా వెళ్ళిపోయాడు. రాజారెడ్డి ప్రియ ఎంగేజ్మెంట్లో షర్మిల తన తండ్రి ఫోటోని పెట్టుకొని కొడుకు ఎంగేజ్మెంట్ని జరిపించి తండ్రిపై తన ప్రేమని చాటుకుంది. అయితే ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత ఈరోజు షర్మిల కొడుకు నిశ్చితార్థపు వీడియోని షేర్ చేసుకుంటూ ఇలా పోస్ట్ చేసింది. రాజారెడ్డి నిశ్చితార్థపు వేడుకకి తరలి వచ్చిన అతిథులు, అభిమానులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. స్నేహితులు, బంధువులు, అభిమానులు ఊహించిన దానికంటే ఎక్కువగానే వచ్చారు. వారందరికీ చిన్నపాటి అసౌకర్యం కలిగిందని తెలిసి చింతిస్తున్నాను. ఆ అసౌకర్యానికి అందరినీ క్షమాపణలు వేడుకుంటున్నాను. నూతన వధూవరులని మంచి మనసుతో ఆశీర్వదించారు. మీ అందరికీ కృతజ్ఞతలు అంటూ పోస్ట్ చేసింది.